ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పర్యటిస్తారు. తెలంగాణలోని హైదరాబాద్ నగరంలో వరద నీరు మూసీనదిని చేరేలా ప్రణాళికలు సిద్దం చేయాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. సమాచారం, విద్య, వినోదాలతో కూడిన ప్రసారాలను ప్రజలకు అందించేందుకు ప్రసార భారతి కృషి చేస్తోందని ప్రసార భారతి సీఈఓ గౌరవ్ ద్వివేది అన్నారు. విద్యార్థుల విద్య, ఆరోగ్యం, భద్రతకు ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. తెలంగాణలో 3 దశాబ్దాల తర్వాత నీటిపారుదల శాఖలో పదోన్నతులు, బదిలీలు జరుగుతున్నట్లు ఆ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పర్యటిస్తారు. పర్యటనలో భాగంగా పాడేరు మండలంలోని వంజంగిలో దేవాలయ దర్శన, ప్రపంచ ఆదివాసీ దినోత్సవంలో భాగస్వామ్యం, కాఫీ తోటల్లో రైతులతో ముఖాముఖి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ సందర్భంగా పలు కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తారు. అనంతరం నిర్వహించే బహిరంగ సభలో ప్రసంగిస్తారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. తెలంగాణలోని హైదరాబాద్ నగరంలో వరద నీరు మూసీనదిని చేరేలా ప్రణాళికలు సిద్దం చేయాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. హైదరాబాద్లో కురిసిన భారీ వర్షం తలెత్తిన ఇబ్బందులను అధిగమించేందుకు అనుసరించాల్సిన తక్షణ చర్యలపై అధికారులతో ముఖ్యమంత్రి నిన్న సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఎంత వర్షం పడినా గ్రేటర్ హైదరాబాద్లో నీరు నిల్వ ఉండకూడదని అధికారులకు సూచించారు. వందేళ్లపాటు నగరంలో వరద సమస్య పునరావృతం కాకుండా ఉండాలంటే మూసీనది పునరుజ్జీవమే ముఖ్యమని ముఖ్యమంత్రి వివరించారు. నిరంతరాయంగా సమాచారం, విద్య, వినోదాలతో కూడిన ప్రసారాలను ప్రజలకు అందించేందుకు ప్రసార భారతి కృషి చేస్తోందని ప్రసార భారతి సీఈఓ గౌరవ్ ద్వివేది అన్నారు. ఢిల్లీలో వేవ్స్ ఓటీటీ ప్లాట్ఫాంలో మ్యాగజైన్ స్టోర్ను ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా గౌరవ్ ద్వివేది ఆకాశవాణితో మాట్లాడుతూ,
Waves OTT is the only OTT in India which is completely free for the basic set of services. You can stream channels, you can watch videos, you can listen to music, you can listen to our archives, you can listen to live radio along with our own ministry's publications. You can also start reading. And the magazine store here is a premium service which is available now only for a monthly subscription of 99 rupees. A monthly subscription in which you have about 8 magazines across multiple language editions, about 50 different titles available.
విద్యార్థుల విద్య, ఆరోగ్యం, భద్రతకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. తిరుపతిలోని చెన్నారెడ్డి కాలనీలో ఎస్సీ బాలికల సంక్షేమ వసతి గృహాన్ని మంత్రి నిన్న పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని పేర్కొన్నారు. విద్యార్థులు కష్టపడి చదివి తల్లిదండ్రుల కలలు నెరవేర్చాలని సూచించారు. పేద విద్యార్థులు సమాజంలో గొప్ప స్థాయికి ఎదగాలని కోరారు. తయారీ రంగంలో అనేక మార్పులు రాబోతున్నాయని తెలంగాణ పరిశమల శాఖ మంత్రి శ్రీధర్బాబు తెలిపారు. సంగారెడ్డి జిల్లా రుద్రారంలో ఓ కంపెనీకి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భౌగోళికంగా తెలంగాణ చిన్న రాష్టమైనప్పటికీ ప్రణాళికల రూపకల్పన, అమల్లో దేశంలోనే ముందు వరుసలో ఉన్నామని పేర్కొన్నారు. నమ్మకంతోనే కంపెనీలు ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకుంటున్నాయని మంత్రి వివరిస్తూ.
Hyderabad is a capital for the modern world and it's a capital for the IT. Tomorrow we have to show and reflect. It's a capital for the cutting edge technologies. We are also laying for the future power infrastructure for Telangana, which shall be the power infrastructure for India as for all over the globe.
తెలంగాణలో 3 దశాబ్దాల తర్వాత నీటిపారుదల శాఖలో పదోన్నతులు, బదిలీలు జరిగినట్లు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు, ఇంజనీర్లతో మంత్రి నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. శ్రీశైలం ఎడమగట్టు కాలువ ఎస్ఎల్బీసీ సొరంగం పనులు త్వరలో ప్రారంభించాలని అధికారులను మంత్రి ఆదేశించారు. అవసరమైన అనుమతులపై త్వరలో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సమావేశం నిర్వహిస్తారని మంత్రి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ క్రీడా హబ్గా తయారవుతోందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. Andhra Premier League APL season 4 cricket పోటీలను విశాఖపట్నం ఏసీఏ వీడీసీఏ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో నిన్న రాతి ప్రారంభించారు. అనంతరం కేంద్ర మంత్రి పాతికేయుల సమావేశం నిర్వహించారు. ఆంధ్ర ప్రీమియర్ లీగ్ ఏపీఎల్కు విశాఖపట్నం వేదిక కావడం ఆనందంగా ఉందని కేంద్ర మంత్రి తెలుపుతూ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్పోర్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది మనం డెవలప్ చేసుకుని ఇక్కడ లోకల్ గా ఉన్నటువంటి ఆంధ్ర స్పోర్టింగ్ టాలెంట్ ని మనం డెవలప్ చేయాలి. క్రికెట్ కున్నటువంటి క్రేజ్ మరి ఏ స్పోర్ట్ కూడా ఉండదు. క్రికెట్ గానీ లీడ్ తీసుకొని ఒక కార్యక్రమంలో ముందుకు నడిస్తే ఆ మోడల్ ని మనం రెప్లికేట్ చేసి మిగతా కార్యక్రమాల్లో కూడా చేసి అదే రకంగా మిగతా స్పోర్ట్స్ ని కూడా మనం ఎంకరేజ్ చేయొచ్చు. అలాగే ఎండ్ ఆఫ్ the month మళ్ళీ ప్రో కబడ్డీ లీగ్ కూడా మన విశాఖపట్నంలోనే ప్రారంభోత్సవం అవుతుంది. సో ఇలా అన్ని కార్యక్రమాలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జాతీయ స్థాయిలో జరగడం అనేది చాలా శుభ సూచకం.
తెలంగాణలోని హైదరాబాద్ రాజేంద్రనగర్లోని ఆచార్య జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో బీసీ కేంద్రాన్ని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ నిన్న ప్రారంభించారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడారు. యూనివర్సిటీ ఏర్పడి 60 ఏళ్లు అవుతున్నా ఇప్పటి వరకు వెనుకబడిన వర్గాల వారికి ఒక ప్రత్యేక కేంద్రం లేదని మంత్రి వెల్లడించారు. బీసీ కేంద్రం ఏర్పాటుతో బలహీన వర్గాలకు చెందిన ఉద్యోగులు, విద్యార్థులకు లబ్ది చేకూరుతుందని మంత్రి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా ప్రజలకు ఆర్థిక సాయం చేస్తున్నామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలోని శాసనసభ్యుని క్యాంపు కార్యాలయంలో నిన్న 16 మంది లబ్దిదారులకు ముఖ్యమంత్రి సహాయనిధి సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థిక స్తోమత లేని బాధిత కుటుంబ సభ్యులకు ఏడాదిలో సీఎంఆర్ఎఫ్ ద్వారా 400 కోట్ల రూపాయలు పంపిణీ చేసినట్లు మంత్రి వివరించారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. ఆదివాసీల వికాసానికి అవసరమైన సామాజిక హక్కులు కల్పించేందుకు గాను ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని నిర్వహిస్తుండగా ఐక్యరాజ్యసమితి ప్రపంచ స్థానిక ప్రజల దినోత్సవంగా దీనిని ప్రకటించింది. ప్రపంచవ్యాప్తంగా 100 దేశాల్లో దాదాపు 5,000 ఆదివాసీ తెగలుండగా 6,700 భాషలు మాట్లాడుతున్న వీరి జనాభా 40 కోట్ల వరకు ఉంది. ఆదివాసీ తెగలు, భాషలు పలు కారణాలతో అంతరించిపోతున్న నేపథ్యంలో ఆదివాసీల సాంస్కృతిక జీవనాన్ని, వారి హక్కులను పరిరక్షించాలనే లక్ష్యంతో ఆదివాసీ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. వాతావరణం. పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయని, దీని ప్రభావంతో ఈ నెల 13వ తేదీ నాటికి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీంతో ఆంధ్రప్రదేశ్లో రాబోయే 2 రోజుల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది. మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. రాయలసీమలో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలో రానున్న 3 రోజుల పాటు ఉరుములు, ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పర్యటిస్తారు. తెలంగాణలోని హైదరాబాద్ నగరంలో వరద నీరు మూసీ నదిని చేరేలా ప్రణాళికలు సిద్దం చేయాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. సమాచారం, విద్య, వినోదాలతో కూడిన ప్రసారాలను ప్రజలకు అందించేందుకు ప్రసార భారతి కృషి చేస్తోందని ప్రసార భారతి సీఈఓ గౌరవ్ ద్వివేది అన్నారు. విద్యార్థుల విద్య, ఆరోగ్యం, భద్రతకు ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. తెలంగాణలో 3 దశాబ్దాల తర్వాత నీటిపారుదల శాఖలో పదోన్నతులు, బదిలీలు జరుగుతున్నట్లు ఆ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.